వర్తే వర్మ వర్త్. కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ.
Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. రాత్రి నవ్వుకోలేక చచ్చానండి నిజంగా. అంటే ఒకళ్ళని ఇలా కూడా కొట్టొచ్చా, ఇలా కూడా చంపేయచ్చా, ఇలా కూడా వాళ్ళని అవమానపరచొచ్చా అంటే దాన్ని ఎన్ని ఉపమానాలు ఎన్ని వేసుకున్నా కూడా హ్యాపీగా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఆసియా కప్లో మొదలైన దగ్గర నుంచి చూస్తున్నాం. ఆసియా కప్ మొదలవడానికి ముందు నుంచి భారతదేశంలో ఒక పెద్ద రగడ. అసలు ఇండియా టీమిండియా పాకిస్తాన్ తోటి వెళ్ళి మ్యాచ్ ఎందుకు ఆడాలి, మ్యాచ్లో పాకిస్తాన్ ఉంది కాబట్టి ఖచ్చితంగా టోర్నీలో ఉంది కాబట్టి మనకు కూడా మ్యాచ్ పడుతుంది, వాళ్ళేమో ఆపరేషన్ సింధూర్ ముందు పహల్గాంలో ఎలా మన వాళ్ళని చంపేశారు ఇది అని చెప్పి ఇంకా మేధావులందరూ కూడా ఓ బుర్ర చింపేసుకున్నారు, నోరేసుకుని పడిపోయారు, అంతా అయిపోయింది. ఫైన్, తప్పు లేదు, ఎవరి ఎమోషన్ వారిది, ఖండించాలి. అసలు అసలు ఇలాంటి పనులు చేయడమే తప్పని కూడా మాట్లాడచ్చు, తప్పలేదు. కానీ ఇది పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత అంటే పార్టీషన్ అయిపోయింది, అయిపోయిన తర్వాత నుంచి కూడా ఈ రోజుకి మనకు కొత్త ఏం కాదుగా. ప్రతిసారి వాళ్ళ ఉగ్రవాదులు రావడం, చంపడం మన వాళ్ళని, మనం వెళ్ళడం, క్రికెట్ ఆడడం. ఐసీసీ మన చేతుల్లో ఉన్న పాకిస్తాన్ క్రికెట్ని బ్యాన్ చేయడానికి మనకి దిక్కు లేదు. అప్పుడు ఎవరిని అనుకునే లాభం? సరే, ఆట ఏదో ఆడుతోంది మనవాళ్ళు, ఓకే. మొన్నటి వరకు ఏంటంటే క్రీడా స్ఫూర్తిని ఏదో ప్రదర్శించాలి అని నమస్కారం పెట్టడం, షేక్ హ్యాండ్ ఇవ్వడం చేశారు. ఈ టోర్నీ అయిన తర్వాత ఒక్కడు షేక్ హ్యాండ్ ఇచ్చిన పాపాన పోలేదు, మాట్లాడిన పాపాన పోలేదు, మొహం మీద మాట్లాడిన పాపాన పోలేదు. వాడు స్లెడ్జింగ్ చేస్తాడు, ఇంకోటి మాట్లాడతాడు, అంటా అయింది. ఫైనల్స్ దాకా అదే తీరు. అంటే పాకిస్తాన్కి పాపం పరిస్థితి ఎలా అయిపోయిందంటే, టీమిండియా రెడీగా ఉంది అక్కడ, మనం ఎన్నిసార్లు వెళ్ళినా అన్నిసార్లు చావచిత కొట్టి పంపిస్తుంది అని పాపం తెలుసుకోలేకపోయారు వాళ్ళు, పూర్తిగా తెలుసుకోకుండా వచ్చారు. ఇక ఫైనల్స్లో పవన్ కళ్యాణ్ పంచ్ అవుట్ ఉంటుంది చూసారా, లాస్ట్ పంచ్ మంది అయితే కిక్కే వేరప్ప అని. అలాగా లాస్ట్ మ్యాచ్ ఇక ఫైనల్స్లో మన తెలుగువాడు మెరిసి మన తెలుగువాడు టోర్నీ రావడానికి కారణమయ్యాడు, ఒక కారణం అయ్యాడు మెజారిటీ తోటి. అంటే ఆ కిక్ ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. సో నేను అదే పొద్దు రాత్రి నుంచి అనుభవిస్తూ ఉన్నాను నేను, ఇంకా దాంట్లోంచి బయటికి రాలేదు. అంటే ఒక పక్కన నవ్వు వస్తుంది, ఒక పక్కన ఇన్స్పిరేషన్గా ఉంది తిలక్ వర్మను చూస్తుంటే. నిజంగా అతను పడిన కష్టానికి ఓపెనర్ల ముగ్గురు అవుట్ అయిపోయారు. వచ్చాడు క్రీజ్లోకి, మెల్లగా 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 మొదలు పెట్టుకుంటూ చివరి దాకా వెళ్ళి మొత్తం ఒంటి చేత్తో మ్యాచ్ని గెలిపించి వచ్చాడు సహచరులతో కలిసి. సో బౌలింగ్లో కూడా దా దానికి నాకు పోలికలు తట్టట్లేదు సరిగ్గా. ఇంకా చెప్పాలంటే త్రివిక్రమ్ డైలాగ్లో ఎలా ఓడగొట్టారయ్యా అంటే ఏదో శ్రద్ధగా ఓ మొక్కకు అంటు కట్టినట్టు, ఒక గోడ కట్టినట్టు, ఈ టైప్లో మొత్తం మూడు సార్లు కూడా, మూడు మ్యాచ్ల్లో కూడా నాకౌట్లో కొట్టారు, ఫైనల్స్లో కొట్టారు, అంతకుముందు ప్రైమరీ ప్రిలిమ్స్ దాంట్లోనూ కొట్టారు. పాకిస్తాన్ వాళ్ళు నిజంగా సిగ్గుతో చచ్చిపోవాలేమో, ఛీ ఏంట్రా మా బతుకులు ఇవి, ఏంటిది. డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళి షేక్ హ్యాండ్ ఇద్దామంటే అక్కడెవరు, గ్రౌండ్లో ఎవరు. ఇంకా పెద్ద జోక్ ఏంటంటే నిన్న పాకిస్తాన్ మినిస్టర్ది నిజంగా మన వాళ్ళు చేసిన ర్యాగింగ్ ఉంది, తిలక్ వర్మతో సహితం తిలక్ వర్మతో సహితం బ్యాటింగ్ తోటి ర్యాగింగ్ చేసినటువంటి తీరు చూస్తే ఇది అసలు పాకిస్తాన్ క్రికెట్ టీమా లేదంటే గల్లీలోంచి ఎక్కడి నుంచైనా ఓ పది మందిని తీసుకొచ్చి అక్కడి నుంచోబెట్టి పాకిస్తాన్ని ఏడిపించడం కోసం చేసిందా అన్నట్టుగా ఉంది. అంటే పాకిస్తాన్ కోచ్లు కానీ వాళ్ళే, పాకిస్తాన్ క్రికెట్ బోర్డు వాళ్ళే మనకి ఎలాగో మనకు పడాల్సిందే అని చెప్పి వాళ్ళే తెచ్చినట్టుగా ఉన్నారు. ఫస్ట్ షేక్ హ్యాండ్ ఇవ్వమని చెప్పి Suryakumar Yadav as a captain shake hand ఇవ్వడం కుదరదు, క్రీడా స్ఫూర్తి కంటే మా దేశానికి మించి, మా దేశం మాకు చాలా ఎక్కువ, క్రీడా స్ఫూర్తి కంటే చాలా ఇంపార్టెంట్ విషయాలు ఉన్నాయని ఆపరేషన్ సింధూర్ అక్కడ మొదలుపెట్టాడు, షేక్ హ్యాండ్ ఇవ్వడం కుదరదు అని. ఇక సెకండ్ మ్యాచ్కి వచ్చేసరికి, నాకౌట్లో సెకండ్ మ్యాచ్ వచ్చేసరికి గంభీర్ చెప్పాడు, రే బాబు వాళ్ళకి మీరు షేక్ హ్యాండ్లు ఇచ్చినా ఇవ్వకపోయినా పెద్ద ఫరక్ ఏం పడదు నాయన, కనీసం ఎంపైర్లకు ఇవ్వండి రా, ఎంపైర్లకు ఇవ్వండి వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు న్యూట్రల్గా ఉంటారు కాబట్టి అంటే ఎంపైర్లకి మాత్రం షేక్ హ్యాండ్ ఇచ్చారు. సరే, మరి దానికి కూడా మన వాళ్ళు చాలామంది నొచ్చుకున్నారు. నొచ్చుకున్న వెంటనే ఇంకా చేసేసరికి నిన్న ఫైనల్లో ఏం చేశారయ్యా అంటే బుమ్రా మొదలుపెట్టాడు, ఒరే మీ ఫ్లైట్ ఎలా కూలిందో చూసుకోండి అని వికెట్ తీసిన వెంటనే. ఈ హావభావాలన్నీ నిజంగా మన వాళ్ళంటే ప్రీ ప్లాన్డ్గా ఒరే నీగో ఇది చేస్తాను చూడు అని చెప్పి కూడబలుక్కున్నారా అసలు టీం కింద. అంటే ఒక రకంగా నిన్న అనిపించింది ఏంటంటే ఎంత ప్రొఫెషనల్గా వీళ్ళు ఆడినా ఏం చేసినా పరమానందయ్య శిష్యులు కనిపించారు నాకు. పరమానందయ్య శిష్యుల కథ మీరు చదివే ఉంటారు, ఆ సినిమా కూడా చూస్తే తెలుస్తుంది మీకంటే వాళ్ళు ఎలా ఉంటారు ఏంటనేది. నిన్న వీళ్ళు ర్యాగింగ్ చేసేటప్పుడు అంతా కూడా పరమానంద శిష్యులే కనిపించారు మొత్తం. మ్యాచ్ ఆడుతున్నప్పుడల్లా కూడా ప్రొఫెషనల్సే ఉన్నారు. కానీ అయిపోయిన తర్వాత చూస్తే కప్పు తీసుకోండిరా అంటే సూర్యకుమార్ యాదవ్ను వీళ్ళేమో ఏదో కప్పు ఇలా తీసుకొస్తున్నట్టుగా ఎంటీ హ్యాండ్స్ తోటి పక్క నుంచి ఇలా నడుచుకుంటూ రావడం, కనీసం కప్పు కూడా తీసుకోలేదు, మాకు పార్సిల్ పంపించండి ఇంటికి అని చెప్పొచ్చారు, ఏదో జొమాటోలోను స్విగ్గీలోను ఆర్డర్ పెట్టమన్నట్టు. పాకిస్తాన్ మినిస్టర్కి ఎంత ఘోరమైన అవమానం అంటే ఒక పక్కన ఐక్యరాజ్య సమితిలో ఏకి పడేస్తున్నారు, మీ పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తోంది, మొన్న కూడా ఆఖరికి చేశారు, ఇది మీరు చేసేదని. ఇక్కడ మనవాళ్లేమో నాకు తెలిసి అంతకుముందు మన క్రికెటర్స్, టీమిండియా క్రికెటర్స్ ఎవరు కూడా ఇప్పుడు ఎస్పెషల్లీ ఈ ఏషియా కప్లో ఆడినటువంటి కుర్రాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళలా ఆడలేదు, వీళ్ళలాగా హావభావాలు ఎక్కడ ప్రదర్శించలేదండి. టిట్ ఫర్ టాట్ అనేది వాళ్ళు ఎక్కడా లేదు. అండ్ అన్ఫార్చునేట్లీ పాకిస్తాన్ మాత్రం ఇది ఆది నుంచి చేస్తూనే ఉంది. అటు పాకిస్తాన్ నుంచి కాశ్మీర్లో చొరబాట్లు, ఇండియాలో ఉగ్రవాద దాడులు వీటన్నిటిని చేస్తూ వస్తోంది. క్రికెట్లో సైతం ఇదే రకంగా రెచ్చగొట్టేటువంటి కార్యక్రమం. మియాందాద్ అందరికీ గుర్తున్నాడుగా, కోతి గంతులు ఏ విధంగా వేశాడు అప్పట్లో, అక్కడి నుంచి మొదలైంది వీళ్ళకి. తర్వాత షోయబ్ అఖ్తర్ కావచ్చు, వాకర్ యూనిస్ కావచ్చు, అక్రమ్ లాంటి వాళ్ళు అప్పుడప్పుడు కావచ్చు, తర్వాత ఇంకా చాలామంది ఉన్నారు, అఫ్రీది, షాహిద్ అఫ్రీది కావచ్చు, లేదంటే జావేద్ మియాందాద్, ఇలాగా చాలామంది ఇలాగే స్లెడ్జింగ్ చేసుకుంటూ అవమానపరిచే రీతిలోనే వీళ్ళందరూ ఉన్నారు. తర్వాత మళ్ళీ ఇండియాకు వస్తారు, ఇండియాకు వచ్చి కూర్చొని పెద్ద పెద్ద సెలబ్రిటీలు ఇచ్చేటువంటి పార్టీస్లోను వాటిల్లోనూ టీవీ షోస్లోనూ మాట్లాడుతూ ఉంటారు. అక్కడ కథ అవుతుంది. ఇండియాకి అల్లుళ్ళు అయిపోతారు కొంతమంది అయితే. కానీ వాళ్ళు ఎవరిని ఎప్పుడు ఎవరు అవమానించలే, ఏం చేయలేదు, ఎంత జరిగినా ఏం చేసినా. బట్ ఇది టు the core వెళ్ళిపోయింది ఈసారి. ఆపరేషన్ సింధూర్ మన వాళ్ళు ఏదైతే చేశారో పహల్గాం దాడికి, అది చాలా కోర్ వెళ్ళిపోయింది. ప్రతి ఒక్కళ్ళు దాన్ని ఓన్ చేసుకున్నారు, ఎస్ ఇలాగే ఇలాగే కావాలి అని. కాకపోతే అక్కడ ఏమైపోయిందంటే క్రికెట్ ఆడకుండా ఉండాల్సింది నిజంగానే మన వాళ్ళు, మనం అందరం కోరినట్టు. కానీ క్రీడా స్ఫూర్తి అనేటువంటి పాయింట్ కాదు, కానీ బీసీసీఐ ఐసీసీ రూల్స్ ప్రకారం ఉంటుంది. బీసీసీఐకి వీళ్ళు కాంట్రాక్ట్ ఆడాల్సిందే ఖచ్చితంగా, లేదంటే పక్కకి వెళ్ళిపోవాలి మ్యాచ్ ఆడకుండా. సో అది అవ్వకూడదు, వాళ్ళ కెరీర్ మీద ఇబ్బంది పడకుండా చూసుకోవాలి కొన్ని పాయింట్లలో. ఇవన్నీ చూసి ఓకే బీసీసీఐకి కాంట్రాక్ట్ ఇచ్చాను, నేను నా దేశానికి ఆడుతున్నాను, even though it is a private entity, I'm an Indian, I'm playing for the country, ఇది పెట్టుకున్నారు. వాళ్ళ ప్రకారం వాళ్ళు ఆడారు. తర్వాత వాళ్ళ హావభావాలు ఇవన్నీ బీసీసీఐ కంట్రోల్ చేయడానికి కూడా వాళ్ళ వాళ్ళకి అవకాశం లేదు. ఎవరు ఏం చేసుకున్నా సరే స్పాన్సర్షిప్ మీద ఇబ్బందులు వస్తాయా, ఇంకోటి వస్తాయా, లేదంటే ఈ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఏదైతే ఉంటుందో అదేమైనా ఇంప్లిమెంట్ చేస్తారా ఇదంటే ఏదీ లేదు. మేబీ రేపు ఐసీసీ హెచ్చరించవచ్చేమో, హెచ్చరించింది అంటే మన వాళ్ళు ఖచ్చితంగా రిప్లై ఇస్తారు, మమ్మల్ని హెచ్చరించేటువంటి హక్కు అధికారం మీకు కూడా లేదు, నేను ఆల్రెడీ మ్యాచ్లో ఏంటైనా చూపించాం కదా, ఈసారి కూడా అలాగే చూపిస్తాం పాకిస్తాన్ అన్నటువంటి ప్రసక్తి వస్తే అని చెప్పేస్తారు క్లియర్గా. కప్పు తీసుకోకుండా ఏదో స్కూల్ పిల్లలు చాక్లెట్లు తీసుకొని గ్రౌండ్లో కూర్చొని ఆడుకుంటూ ఉంటారు, అలా ఆడుకున్నారండి గ్రౌండ్లో, అలా ఆడుకున్నారు నిజంగా. అండ్ నిజంగా తిలక్ వర్మ మాత్రం వర్త్ తన నిబద్ధతకి. ఒక ఒకనొక టైంలో ఎలాగంటే నాకు ఆస్ట్రేలియా ఇన్నింగ్స్ టెస్ట్ మ్యాచ్లో కోల్కతా టెస్ట్లో వివిఎస్ లక్ష్మణ్ గుర్తొచ్చాడు. ఆ రోజు తను ఆడినటువంటి ఇన్నింగ్స్ ఈరోజు ఈ టీ ట్వంటీలో తిలక్ వర్మ ఆడాడు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. సో అదే నిబద్ధత చూపించాడు, అదే చివరిదాకా కంటిన్యూ చేశాడు. ఇండియాకి తొమ్మిదోసారి తొమ్మిదోసారి ఆసియా కప్ను అందించాడు. Hats off to team India. ఈ ర్యాగింగ్ని ఇలాగే కొనసాగిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ర్యాగింగ్ పేర్లో పడిపోయి విజయాలను మాత్రం మర్చిపోద్దు, వేరే జట్ల మీద క్రీడాస్ఫూర్తి ప్రదర్శించాలి, మన సంస్కారాన్ని మనం కాపాడుకోవాలి. Once again congratulations to team India. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.